Polity, governance and public administration మీరు ఎలాంటి స్టడీ మెటీరియల్స్, టెక్స్ట్ బుక్ని సజెస్ట్ చేస్తారు sir?
First of all basics అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీస్ చదవాలి. ముఖ్యంగా ఏ సబ్జెక్ట్ గురించి మనం చర్చించకున్నా పాలిటీలో మాత్రం కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే క్వశ్చన్స్ ఏ రూపంలో అయినా అడగడానికి అవకాశం ఉంది. Suppose parliament amends the constitution, okay, కానీ మ్యాటర్ ఏంటంటే పార్లమెంట్ యొక్క లిమిట్స్ ఏంటి, పరిమితులు ఏంటి, పార్లమెంట్ ఎంతవరకు రాజ్యాంగాన్ని సవరించవచ్చు, లేదంటే ఒక కంపారిటివ్ పర్స్పెక్టివ్లో రాయాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం కొన్ని అడ్వాన్స్ రీడింగ్స్ చదవాల్సి ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా రిఫర్ చేయాల్సి ఉంటుంది. అండ్ కొద్దిగా యూనిక్నెస్ కోసం మనం ప్రయత్నించాలన్నప్పుడు ఖచ్చితంగా శ్రమించాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. దానికి సంబంధించి మనం ఎన్సీఈఆర్టీతో పాటుగా basic advanced books like Subhash Kashyap చాలా మంచి బుక్, ఇన్ our constitution ఉంది, అలాగే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉంది. దాంతోపాటుగా మనం లక్ష్మీకాంత్ రిఫర్ చేయొచ్చు. కొంతమంది డీడీ బసు అని చెప్పేసి అంటారు, బట్ అంత కాంప్లెక్స్ లాంగ్వేజ్ని స్టూడెంట్ కన్జ్యూమ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అనవసరంగా అలాంటి కాంప్లెక్సిటీలోకి వెళ్ళిపోయి కన్ఫ్యూజ్ అయిపోయి తర్వాత డిజెక్ట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి class room notes and certain basic books చదువుకుంటే సరిపోతుంది. అలాగే current affairs are very very important. ఎందుకంటే క్వశ్చన్ పేపర్లో వచ్చేటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా కరెంట్ కాన్సెప్ట్ ఓరియంటేషన్లో ఉంటాయి. అంటే మన కరెంట్ అఫైర్స్లో ఏవైతే వైబ్రెంట్గా ఉంటాయో నేరుగా అవి అడగకపోయినప్పటికీ కూడా దాని వెనకాల ఉన్నటువంటి అండర్నీత్ కాన్సెప్ట్ మాత్రం క్వశ్చన్ పేపర్లో మనం జనరల్గా చూస్తుంటాం. సో ఈ ఏరియాస్ని ప్రాపర్గా చూసుకోవాలి. గవర్నెన్స్ అయితే ఇంకా చాలా డైనమిక్ సబ్జెక్ట్. గవర్నెన్స్ విషయానికి వస్తే మనం కేవలం పొలిటికల్ కాన్సెప్ట్స్ అంటే పాలిటీ కాన్సెప్ట్స్ మాత్రమే కాకుండా ఎకానమీ, తర్వాత జియోగ్రఫీ, ఎన్వైర్న్మెంట్, వాటికి సంబంధించిన రెగ్యులేషన్స్, సిటిజన్ గవర్నమెంట్ ఇంటర్ఫేస్, రకరకాల అంశాలపైన చాలా డైవర్స్ ఆస్పెక్ట్స్ పైన మనం ఫోకస్ చేయాలి. So end of the day ఈ పాలిటీ అండ్ గవర్నెన్స్ పైన మనం క్లియర్గా ఫోకస్ చేస్తే ఈ జనరల్ ఎస్సేలో కూడా మనకు ఒక మినిమం ఒక క్వశ్చన్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఒక వన్ సెక్షన్లో ఒక 50 మార్క్స్ మనం కంటెంట్ రాసేదానికి మనకు అవకాశం ఉంటుంది.